ఛానలుకి స్వాగతం. జూలై ఇరవై మూడవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు Simha rasi వారికి కనుక చూసినట్లయితే ప్రాణాలకు ముప్పు ఉంది, జాగ్రత్తగా ఉండాలి. అయితే Simha rasi వారు ఎటువంటి అజాగ్రత్తలు పాటించడం ద్వారా వారి ప్రాణాలకు ముప్పు అనేది కనిపిస్తుంది. అలాగే మిగిలిన అంశాలు జూలై ఇరవై మూడవ తేదీ మంగళవారం యొక్క దినఫలాల ప్రకారం Simha rasi వారికి ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీ పేరు రాశిని బట్టి మీ సమస్యలు, జరిగేది జరగబోయేది తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ గురువు గారికి ఫోన్ చేయండి. అన్ని విషయాలు స్వయంగా ఫోన్లోనే చెబుతారు. తీరని సమస్యలకి ప్రత్యేకమైన పూజలు చేయబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవటం, నమ్మిన వారు దూరం కావటం, వ్యాపారంలో నష్టం రావటం, పిల్లలు పెద్దల మాట వినకపోవటం, కుటుంబ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఇంకా తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారికి ఫోన్ చేయండి. ఫోన్ ద్వారా అన్ని విషయాలు జ్యోతిష్యం చెబుతారు. తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు అమ్మవారి ముందు చేస్తారు. Phone number double eight nine double seven four one seven double six. Magha ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఫల్గుని ఒకటవ పాదం కింద జన్మించిన వ్యక్తులు Simha rasi కిందికి వస్తారు. ఈ రాశికి ప్రభువు సూర్యుడు. ఈ యొక్క Simha rasi వారి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక వీరు తెలివితేటలను అధికంగా ప్రదర్శిస్తూ ఉంటారు. అలాగే కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఈ Simha rasi వ్యక్తులకి అధికంగా ఉంటుంది. ఏదైనా సరే ఏ నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా కానీ మంచి చెడు ఆలోచించిన తర్వాతే, అలాగే దాని యొక్క పర్యవసానం ఏ విధంగా ఉంటుందో బేరీజు వేసుకున్న తర్వాతే ఆ యొక్క నిర్ణయాన్ని తీసుకోవటం కానీ అమలు చేయటం కానీ చేస్తూ ఉంటారు. అలాగే వీరి లోపల నాయకత్వ లక్షణాలు కూడా అధికంగా ఉంటాయి. ఏ రంగంలో అయినా సరే నాయకులుగా ఉండటానికే ఈ Simha rasi వారు ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. అందంపై కూడా వీరికి ఆసక్తి అధికంగా ఉంటుంది. అలాగే ఈ యొక్క Simha rasi వారు ఇతరులకు లోబడి ఉండే మనస్తత్వాన్ని కలిగి ఉండరు, కానీ ఇతరులే వీరికి లోబడి ఉండాలి అని మాత్రం భావిస్తూ ఉంటారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా ఈ Simha rasi వ్యక్తులు అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అయితే జూలై ఇరవై మూడు మంగళవారం యొక్క దినఫలాలు Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కొన్ని అంశాల్లో అనుకూల, మరికొన్ని అంశాల్లో ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి. కానీ ఒక అంశంలో మాత్రం అంటే ఒక అజాగ్రత్త వల్ల మీరు ప్రాణాల మీదికి తెచ్చుకునే పరిస్థితి ఉంది. జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ సమయంలో వ్యాపారవేత్తలు ఎవరైతే ఉన్నారో మీకు పోటీగా ఉన్నటువంటి వ్యాపారవేత్తలతో మీకు గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అనవసర వాదనలకు, అనవసర చర్చలకి ఈ రోజున మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అంటే మీకు పోటీగా ఉన్న వ్యాపారవేత్త గురించి మరొక వ్యాపారవేత్త దగ్గర మీరు చర్చించటం కావచ్చు, ఇంకా ఇతరత్రా ఏ కారణాల ద్వారా కావచ్చు, లేకపోతే వినియోగదారులతో ఆ వ్యాపారవేత్త గురించి మీరు ఏదైనా ఒక అంశం గురించి మాట్లాడటం కావచ్చు. ఇది మీకు సమస్యలను తెచ్చిపెడుతుంది. అంటే ఆ యొక్క వ్యాపారవేత్తతో మీకు గొడవ జరిగి అది మీ యొక్క వ్యాపార జీవితంపై కూడా ప్రతికూల ప్రభావం చూపించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. లేకపోతే మాత్రం మీ యొక్క వ్యాపార జీవితం నష్టాల బాటలోకి వెళ్లే ప్రమాదం కూడా పొంచి ఉంది. అంటే మీ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి పరచుకోవటానికి మీ వంతుగా మీరు కృషి చేయండి. అంతేకాని మీకు పోటీగా ఉన్న వ్యాపారవేత్త గురించి నెగటివ్గా ఎవరి దగ్గర కూడా చర్చించకూడదు. అది మీకు ప్రతికూలంగా మారుతుంది, అనేక రకాల సమస్యలను తీసుకొని వచ్చి పెడుతుంది. కాబట్టి ఈ యొక్క Simha rasi jaatakulu ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క శ్రమను మీ పై అధికారులు గుర్తించినప్పటికీ కూడా, మీ పై అధికారుల దగ్గర మీరు మంచి పేరు సంపాదించుకున్నప్పటికీ కూడా ఎవరైనా మీకు విరోధులుగా ఉన్నటువంటి మీ యొక్క తోటి ఉద్యోగస్తులు మీ యొక్క పై అధికారుల దగ్గర మీకు వచ్చిన మంచి పేరును చెడగొట్టడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మీరు ఏ చిన్న పొరపాటు చేసినా కానీ అటువంటి వ్యక్తులకి అవకాశం ఇచ్చినట్లుగా అవుతుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోండి. ముఖ్యంగా మీకు సఖ్యతగా ఉన్నటువంటి మీ యొక్క తోటి ఉద్యోగస్తులతో చర్చించి వారి యొక్క సహాయ సహకారాలు తీసుకొని పెండింగ్లో ఉన్న పనిని పూర్తి చేయండి. అలాగే మీ యొక్క పనిలో ఎటువంటి అవకతవకలు జరగకుండా జాగ్రత్త పడండి. అప్పుడే ఇటువంటి సమస్య నుండి మీరు తప్పించుకునే అవకాశాలు ఉంటాయి. ఇక మిగిలిన అంశాలు చూస్తే మాత్రం అనుకూలంగా ఉన్నాయి. అలాగే వ్యాపారస్తులకి కూడా వారి యొక్క వ్యాపారం అనేది మిశ్రమమైన ఫలితాలను ఇవ్వబోతుందని చెప్పుకోవాలి. ఇక ఆర్థికపరమైన అంశాలు చూసినట్లయితే కనుక అనుకోని ఖర్చులు ఉన్నాయి. అంటే చిన్న చిన్న ఖర్చులైనప్పటికీ కూడా మీరు అనుకోకుండా వాటి కోసం డబ్బు వెచ్చించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థిక క్రమశిక్షణ అనేది మీకు చాలా అవసరం. ఏ సమయంలో అయినా సరే ఏది అవసరం, ఏది విలాసం అనే పూర్తి అవగాహన మీకు ఉండాలి. లేకపోతే మాత్రం భవిష్యత్తులో ఒకరి ముందు చెయ్యి చాచాల్సిన పరిస్థితి మీకు రావచ్చు. అలాగే గృహ నిర్మాణం పనులు చేపట్టాలని చాలా కాలంగా దానికోసం మీరు ఏ డెసిషన్ తీసుకోవాలో అర్థం కాక ఒక కన్ఫ్యూజన్లో ఉన్నట్లయితే కనుక ఈరోజు మీరు మీ యొక్క మీ స్నేహితులతో కానీ సన్నిహితులతో కానీ చర్చిస్తారు. కుటుంబ సభ్యులతో చర్చించి ఏ రోజు నుండి పని మొదలు పెట్టాలి అనే దాని గురించి ఒక చక్కటి ప్రణాళికనైతే మీరు వేసుకోబోతున్నారు. ఒక కన్ఫ్యూజన్ స్టేజ్ నుండి అయితే మీరు బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే Simha rasi వారు ఈ సమయంలో చూసినట్లయితే కనుక ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలను చూస్తారు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అంటే జలుబు, తలనొప్పి వంటివి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా మీరు చింతించాల్సిన అవసరం లేదు. కొన్ని హోమ్ రెమెడీస్ ద్వారా వాటిని తగ్గించుకోగలుగుతారు. ఇక ముఖ్యమైన అంశం Simha rasi వారికి ఈ సమయంలో అప్రమత్తంగా లేకపోవటం వల్ల ప్రాణాలకు ముప్పు అనేది ఉంది. జాగ్రత్తగా ఉండాలి. ఈ అంశం అనేది దూర ప్రయాణాలు చేస్తున్నవారు, ఓన్గా డ్రైవింగ్ చేస్తున్నవారి విషయంలో కనిపిస్తుంది. ఈ విధంగా మీరు ఓన్గా డ్రైవింగ్ చేసే సమయంలో ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం, నిద్రలేమితో అలసటతో డ్రైవింగ్ చేయటం అనేది కూడా మీకు అత్యంత ప్రమాదకరమైన అంశంగా సూచించబడుతుంది. కాబట్టి అలసటగా ఉన్నప్పుడు, నిద్రలేమితో ఉన్నప్పుడు అలాగే ముఖ్యంగా ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం మీకు ప్రమాదాన్ని తీసుకుని వచ్చి పెడుతుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. ట్రాఫిక్ నియమ నిబంధనలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఉల్లంఘించకూడదు. మీరు చాలా అలసిపోయి ఉన్నట్లయితే కనుక కొంత సమయం విశ్రాంతి తీసుకుని తిరిగి మీ యొక్క డ్రైవింగ్ని ప్రారంభించండి. లేకపోతే ఇంకా ఎవరికైనా సరే డ్రైవింగ్ పని అప్పగించండి. అంతేకాని అలసటతో నిద్రలేమితో డ్రైవింగ్ చేయకూడదు. అన్నింటికంటే ముఖ్యంగా ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయకూడదు. అలాగే రోడ్డుపై నడుస్తున్నప్పుడు మీరు వాహనాలను కనిపెట్టి నడవడం చాలా ఉత్తమం. కొంతమంది ఏ విధంగా ఉంటారంటే మొబైల్ మాట్లాడుతూ రోడ్డు క్రాస్ చేస్తూ ఉంటారు. అలాగే రోడ్డు పక్కన నడుస్తున్నప్పుడు కూడా మొబైల్ మాట్లాడుతూ రోడ్డుపైకి వెళ్తూ ఉంటారు. అంటే వారి యొక్క మనస్సు అనేది వారి చేతిలో ఉండకుండా ఎటువంటి జాగ్రత్తలు పాటించకుండా అశ్రద్ధగా ఉంటారు. అది మీకు ప్రమాదాలను తెచ్చిపెడుతుంది. కాబట్టి Simha rasi వ్యక్తులు ఈ అంశంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ప్రభుత్వ వాహనాల్లో ప్రయాణాలు చేస్తున్న వారు అపరిచిత వ్యక్తుల వల్ల కూడా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. మీ యొక్క విలువైన వస్తువులు పోగొట్టుకోవచ్చు, లేకపోతే మీ ప్రాణాలకు ముప్పు కూడా కలగవచ్చు. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. విలువైన వస్తువులను జాగ్రత్తగా భద్రపరచుకోండి. అలాగే అపరిచిత వ్యక్తులతో మీ యొక్క పర్సనల్ విషయాలు అన్నీ కూడా చర్చించకూడదు. ముఖ్యంగా మీ యొక్క వ్యక్తిగత విషయాలు, ఆర్థికపరమైన అంశాలు, మీ యొక్క అడ్రస్ గురించి వారితో చెప్పకపోవటమే మీకు ఉత్తమం. ఈ విధంగా Simha rasi వారు ఇటువంటి అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈరోజు మీరు శివనామస్మరణలో కొంత సమయాన్ని గడపండి. ఓం శివాయ నమః అనే మంత్రాన్ని మీరు మీ యొక్క పూజా మందిరంలో కూర్చొని కానీ, లేకపోతే ఏదైనా ఒక ఆలయానికి వెళ్లి కానీ ఇరవై ఒక్క సార్లు పఠించండి. పఠించే సమయంలో మనసులో మీ యొక్క భయాన్ని పోగొట్టమని ఆ శివ భగవానుణ్ణి వేడుకోండి. మీకు పొంచి ఉన్న ప్రమాదం మీ దరిదోపుల్లోకి కూడా రాకూడదని ఆ భగవంతుణ్ణి వేడుకోండి. ఖచ్చితంగా ఆ శివయ్య మీకు పొంచి ఉన్న ప్రమాదం మీ దరిదాపుల్లోకి కూడా రాకుండా ఆపగలుగుతాడు. కాబట్టి ఈ పని ఖచ్చితంగా చేయండి. ఒకవేళ మీరు గుడికి వెళ్ళలేకపోతే, ఇంట్లో కూడా లేకపోతే కనుక మీ మనసులో ఓం శివాయ నమః అనే మంత్రాన్ని ఖచ్చితంగా ఇరవై ఒక్కసార్లు కళ్ళు మూసుకొని శివుణ్ణి స్మరించుకుంటూ పఠించండి. ఖచ్చితంగా మీకు పొంచి ఉన్న ప్రమాదం నుండి మీరు బయటపడగలుగుతారు. ముఖ్యంగా దాన ధర్మాలు చేయండి. మీ శక్తి మేరకు ఇతరులకు చేసే సహాయం మీకు రెట్టింపు పుణ్య ఫలాన్ని ఇస్తుంది. అలాగే ప్రతి శుక్రవారం రోజు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధిస్తే ఆర్థికంగా కూడా మీరు పురోగతిని సాధించగలుగుతారు. చూశారు కదండి, జూలై ఇరవై మూడవ తేదీ మంగళవారం Simha rasi వారి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉన్నాయి. ముఖ్యంగా ప్రాణాలకు ముప్పు అనేది కనిపిస్తుంది. ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా, ఎటువంటి దేవతారాధన చేయటం ద్వారా ఈ ప్రమాదం నుండి మీరు బయటపడగలుగుతారు. ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.